మొదటి పఠనము. నా గుండె జాలితో కంపించుచున్నది. హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనము మరియు 3వ వచనం నుండి 4వ వచనం వరకు మరియు 8వ వచనం నుండి 9వ వచనం వరకు. ప్రభు ఇట్లనుచున్నాడు, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేనతడిని ప్రేమించితిని, ఐగుప్తునందు నా కుమారుని పిలిచితిని. ఎఫ్రాయిముకు నడుచుటకు నేర్పినది నేనే. నేను వారిని నా చేతిలోనికి తీసుకొంటిని, అయినను నేను తమ్ము కరుణించితినని వారు గ్రహింపరైరి. గాఢమైన ప్రేమానురాగములతో నేను వారిని నా చెంతకు రాబట్టుకొంటిని. వారిని పైకెత్తి నా బుగ్గల కానించుకొంటిని. క్రిందికి వంగి వారిచే అన్నము తినిపించి తిని. ఇశ్రాయేలు, నేను నిన్నెట్లు విసర్జింతును? నిన్నెట్లు పరిత్యజింతును? నేను నిన్ను ఆద్మాను వలె నాశనము చేయగలనా? సెబోయిము వలె శిథిలము చేయగలనా? నా హృదయము అందుకు అంగీకరించుటలేదు. నా గుండె జాలితో కంపించుచున్నది. నేను కోపముతో మిమ్ము శిక్షింపను, ఎఫ్రాయిములను మరలా నాశనము చేయను. నేను దేవుడను కాని నరుడను కాను. నేను మీ నడుమనున్న పవిత్రమూర్తిని. నేను మీ చెంతకు కోపముతో రాను. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
ప్రభు మీతో ఉండునుగాక.
నీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత యోహాను రాసిన సువార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
పునీత యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 31 నుండి 37వ వచనం వరకు. అది పాస్కా పండుగకు సిద్ధపడు రోజు. అందుచే యూదులు పిలాతును, రేపటి విశ్రాంతి దినము గొప్ప దినము, ఆనాడు దేహములు శిలువ మీద ఉండరాదు, కాళ్ళు విరగగొట్టి వానిని దింపివేయుటకు అనుమతి నిండు అని అడిగిరి.
కావున సైనికులు వెళ్ళి యేసుతో పాటు సిలువ వేయబడిన మొదటివాని కాళ్లను మరి ఒకని కాళ్లను విరగగొట్టిరి. కానీ వారు యేసు వద్దకు వచ్చినప్పుడు ఆయన అప్పటికే మరణించి ఉండుటను చూచి ఆయన కాళ్ళు విరగగొట్టలేదు. అయితే సైనికులలో ఒకడు ఆయన ప్రక్కన బల్లెముతో పొడిచెను. వెంటనే రక్తము నీరు స్రవించెను. అది చూసిన వాడు దీనిని గురించి చెప్పుచున్నాడు. అతడు చెప్పినది వాస్తవము. మీరును విశ్వసించుటకు అతడు సత్యము చెప్పుచున్నాడని అతడు ఎరుగును. ఆయన ఎముకలలో ఒకటైనను విరుగగొట్టబడదు అను లేఖనము ఇట్లు నెరవేరెను. వారు తాము పొడిచిన వాని వంక వీక్షింతురు అను మరి ఒక లేఖనము ఇట్లు నెరవేరెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
Praise the Lord.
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 సముద్రపు అంచుల దగ్గర నిలబడి బీచ్లో ఉండి సూర్యోదయాన్ని సూర్యాస్తమాన్ని చూడటము గొప్ప అనుభూతి. ఉదయకాలము కానీ సాయంత్రము కానీ ఆ ఉషోదయ వేళలో ఆ సముద్రం దగ్గర నిలబడి సూర్యుడు అలా పైకి రాగానే ఆ బాణుడి కిరణాలు, అరుణ కిరణాలు అలలపై పడి అవి బంగారు వర్ణాన్ని సంతరించుకొని ఉంటే ఆ సందర్భంలో మన ఉండి చూస్తే ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. అది చెప్పనక్కర్లేదు, చెప్పాలంటే పదాలు చాలవు. కొంతమంది అయితే ఆ ఉదయించే సూర్యుని ఎత్తుకున్నట్లు, చేత్తో ఎత్తి పట్టుకున్నట్లు, రెండు చేతులతో బంతిలాగా పట్టుకున్నట్లు, మరికొంతమంది అయితే అమాంతం నోరు తెరిచి దాన్నే మింగేస్తున్నట్లు ఫోటోలు దిగుతారు. అది కొన్ని కొన్ని బీచ్ల్లో మాత్రమే సాధ్యం, కొన్నిట్లో లేదు. వారిని అడిగామనుకో, నువ్వు ఉదయాన్నే వెళ్ళావు కదా, సూర్యోదయాన్ని నువ్వు చూసావు కదా, పైకి వస్తుంటే ఎలా ఉంది, నువ్వు ఎదురు చూసావే ఆ అనుభూతి ఎలా ఉంది, నువ్వు ఫోటోలు దిగేవే ఆ అనుభవం ఎలా ఉంది, నువ్వు పట్టుకున్నట్లు ఫోజ్ ఇచ్చావే దాని గురించి వివరించు అంటే వాళ్ళు ఎన్ని చెప్పినా ఎలా చెప్పాలనుకున్నా ఏదో కొంత కొరత ఉంటుంది. ఈ భావ వ్యక్తీకరణలో కొన్నిసార్లు పదాలు సాలవు, అక్షరాల రూపము సరిపోదు.
కొన్ని కొన్ని సందర్భాలకు, అనుభవాలకు, అనుభూతులకు అక్షరాలు సరిపోవు, పదాల పదజాలం సరిపోదు, కవితలు సరిపోవు. అవి అనుభవించక తప్పదు. అనుభవిస్తేనే దాని పూర్తి అనుభూతి, ఆ యొక్క దాన్ని నువ్వు పొందుకుంటావు. లేకపోతే ఎంత చెప్పినా అది పై పైన ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో చాలా వాటిని, చాలా సందర్భాలకు మనము అక్షర రూపాన్ని ఇవ్వలేము. ఎదుటి వ్యక్తిని ప్రేమించే విధానంలో కూడా ఎంత ప్రేమిస్తున్నామంటే ఎలా చెప్తాం? దానికి అక్షర రూపం ఇవ్వగలమా? ఏదో కవితలు రాస్తాము, కానీ నాలో ఉన్న భావాన్ని మొత్తం అంటే కష్టమే. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
అనుభవిస్తేనే రాయటం అంతంత మాత్రం, కళ్ళారా చూస్తేనే భావ వ్యక్తీకరణ కొరబడుతుంది. ఆ దగ్గర ఉండి వివరిస్తేనే, చూస్తేనే, అనుభవిస్తేనే, తాకితేనే చెప్పలేని స్థితిలో మనం ఉంటాం. పదాలు సరిపోవు. అలాంటిది నీ గ్రహణ శక్తికి కూడా మించిన ఆ ప్రేమను ఎలా వర్ణించగలవు? దేవుని ప్రేమ అంటే ఏదో అనుకుంటాం. ఎఫెసీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 19వ వచనములో పౌలు గారు స్పష్టంగా రాస్తున్నారు, నీ గ్రహణ శక్తికి మించినది ఆయన ప్రేమ. ఒకసారి చదవండి. నీ గ్రహణ శక్తికి మించిన క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకొని దేవుని పరిపూర్ణత్వముతో సంపూర్ణముగా నింపబడుదురుగాక. పౌలు గారు ఏమంటున్నారు? మీ గ్రహణ శక్తికి మించిన ప్రేమ అది. ఈ లోకంలో ప్రేమ కాదు, నిన్ను ప్రేమించే వారిది కాదు, నువ్వు ప్రేమించిన వారిది కాదు, తల్లిలా తండ్రిలా ప్రేమించే ఇది కాదు. నువ్వు ఎంత గింజుకులాడినా, ఎంత శోధించినా నీ గ్రహణ శక్తికి అందని ప్రేమ నువ్వు ఎలా రాస్తావు? ఎలా వర్ణిస్తావు? కలములతో దాన్ని రాయగలమా? కవితలతో వర్ణించగలమా? కళలతో వివరించగలమా? కుదరదే ఆ కరుణామయుని ప్రేమ. అంత గొప్ప ప్రేమ మన దేవుని ప్రేమ. నువ్వు అనుభవిస్తేనే దాని సంపూర్ణత్వాన్ని పొందుకుంటావు. నీ అంతట నువ్వు అనుభవించాలి, చూడాలి, ఆయన్ని తాకాలి, ఆయన అనుభూతిని పొందాలి. అప్పుడే ఆ నిజమైన టేస్ట్, ఆ దేవుని ప్రేమ చవి చూచి చూడండి, ప్రభు ఎంత మంచివాడు. దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే తెలియదు. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ ప్రేమను గురించే, ఈ దైవ ప్రేమను గురించే పునీత ఇగ్నేషియస్ గారు అంటారు, he pointed out two criteria of love. రెండు చెప్తున్నారు. ఏమిటి? ఈ ప్రేమను, దైవ ప్రేమను చేతల కంటే, మాటల కంటే చేతలతోనే నువ్వు చూపించగలవు. అది ఏ ప్రేమనైనా అంతే. నువ్వు మాటలతో సరిపెడితే అది ప్రేమ కాదు, అది చేతల ద్వారా చూపించగలగాలి. రెండోది ఏమంటున్నాడు? అది పుచ్చుకోవటం కాదు, ఇవ్వటంలో ఉన్న గొప్పతనం. అది అందరికీ తెలుసు ఇగ్నేషియస్ గారు అంటున్న మాట ఏమిటదంటే, not in words rather in deeds, not receiving rather giving. అది లవ్, అది ప్రేమ. అది తల్లిదండ్రుల ప్రేమ అలాగే ఉంటుంది. వాళ్ళు ఇవ్వటమే కానీ పుచ్చుకోవటం తెలియదు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రెండు క్రైటీరియాల గురించి చెప్తూ ఈయన ఏమంటున్నాడు? మాట కంటే చేతలతో చూపునదే ప్రేమ, పుచ్చుకునుట కంటే పంచటంలోనే ఉన్నది నిజమైన ప్రేమ. నీ దేవుడు మాటలతోనే ఆగిపోయాడా? ఒకసారి ప్రశ్నించుకో, ఒకసారి పరిశీలన చేయి. నీ దేవుడు యావే దేవుడు ఎప్పుడైనా మాటలకే పరిమితమయ్యాడా? ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని కాదు. ఆయన ప్రేమించింది కేవలము నువ్వు గొప్పవాడని కాదు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 7వ వచనం, మీరు ఇతర జాతుల కంటే అధిక సంఖ్యాకులని తలంపుతో ప్రభు మిమ్ము ప్రేమించలేదు, అలా ఎన్నుకొనలేదు. ప్రభు ఎందుకు ప్రేమించాడంటే మీరు గొప్పవారని కాదు. ప్రభు ఎందుకు మిమ్మల్ని నడిపిస్తున్నారంటే మీరు గొప్పవారు, పెద్ద సంఖ్యలో ఉన్నారని కాదు. 200-300గా వెళ్ళారు, 6 లక్షలుగా తయారయ్యారు ఐగుప్తులో, మహాసైన్యముగా ఎదిగారని మిమ్మల్ని నడిపించలేదు ఆయన. మేము ఎన్నుకొనలేదు, మేము పిలువలేదు, అసంఖ్యాకులని కాదు. ఆయన ప్రేమ అమితం. నీలో ఉన్న గొప్పతనాన్ని చూసి ప్రేమించేది కాదు. నువ్వు ప్రేమించాలి అంటే ఒక వ్యక్తిని నీకు జన్మించిన వారైనా ఉండాలి. నీకు జన్మించిన వారు ఎలా ఉన్నా నువ్వు ప్రేమిస్తావు. నీకు ఒక వ్యక్తిని ప్రేమించాలంటే ఆయన అందమన్నా నచ్చాలి, ఆయన పనన్నా నచ్చాలి, లేకపోతే ఆయన జీతమన్నా నచ్చాలి. ఆయన జీతమన్నా నచ్చాలి, లేకపోతే ప్రేమించలేం. ఏదో ఒకటి నిన్ను ఆకర్షిస్తుంది. అది వ్యక్తి, వస్తువా, ఆయన దగ్గర ఉన్నది ఏదైనా కానీ, ఆమె దగ్గర ఉన్నది ఏమైనా కానీ. యూట్యూబ్లో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు రీల్స్లో. అప్పుడే యవనస్తురాలు గుట్టిగా కొడితే 20, 21 ఉంటాయి ఆ అమ్మాయికి. ఈయనకి మాత్రం బట్టతలు వస్తుంటుంది. ప్రశాంతంగా పెళ్లి చేస్తారు. కింద ఏమని రాస్తారు? వాల్యూ ఆఫ్ గవర్నమెంట్ జాబ్ అంటాడు. కింద క్యాప్షన్ ఏమిటి? Value of government job. Government job ఉంటే నీకు బట్టతలు ఉంటేనే ఏమి లేకపోతే ఏంది, బులోమని లైన్ కడతారు.
ప్రేమించటానికి, వివాహం ఆడటానికి ఏదో ఒకటి నువ్వు ఆకర్షింపబడతావు, ఏదో ఒక దాన్ని చూస్తావు. బంధుత్వమో, రక్త సంబంధమో, జీతమో, లేకపోతే జాబో, అందమో, లేకపోతే వాళ్ళు ఇచ్చే కట్న కానుకలో ఏదో ఒకటి నచ్చింది నీకు. ప్రభు ఏమంటున్నాడు? ఇవన్నీ చూసి నేను నిన్ను ప్రేమించాలా, ఇవన్నీ చూసి నేను నిన్ను నడిపించాలా, ఇవన్నీ చూసి నేను నిన్ను ఎన్నుకోలేదు. నువ్వు బలాఢ్యుడువని, యోధుడువని, ధీరుడువని నేను నిన్ను ప్రేమించలేదు. లేకపోతే మీ సంఖ్య పెద్దదని ప్రేమించలేదు. మీరే నాకు సొత్తు అని అనుకున్నది కేవలం మిమ్ము చూసి కాదు, అది నా ప్రేమ. Praise the Lord, praise the Lord. ఇది కదా నిజమైన ప్రేమ అంటే. నీ ప్రేమకు, నా ప్రేమకు, మానవ ప్రేమకు, ఆ దైవ ప్రేమకు ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. అన్నీ చూసి కొలతలేసుకొని లెక్కలేసుకొని ఉండేది మానవ ప్రేమ. ఏ కొలతలు లేకుండా ప్రేమించాలి అనుకున్నవాడే దేవుడు. Praise the Lord. ఆ దేవుడు మాటలకే పరిమితము కాకుండా అందరికి తెలిసిన విషయం 3వ అధ్యాయం 16వ వచనం యోహాను సువార్తలో, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి, అంటే నిన్నెంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి పంపించాడు. నిన్నెంతో ప్రేమించి, ప్రేమించడానికి నీ దగ్గర ఏముందని? ఇందాక చెప్పిన క్వాలిటీ ఒకటన్నా ఉన్నదా? రంగు, రుచి, చిక్కదనం ఏమైనా ఉన్నదా జీవితంలో? ఏమీ లేకుండా ప్రేమించాడు. ఆ ప్రేమను మాటలకే పరిమితం కాకుండా తన ఏకైక కుమారుని లోకానికి పంపిస్తున్నాడు. ప్రేమ మాటలకే పరిమితము కాకూడదు. నువ్వు ఎవరిని ప్రేమించినా ఏమి చేసినా మాటలకే పరిమితం కాకూడదు. మరి ముఖ్యంగా నీ దైవ ప్రేమ. నువ్వు దేవుని ప్రేమిస్తున్నాను అంటే అది మాటలకే పరిమితము చేయకు, అది నిజమైన ప్రేమ కాదు. ఆ యేసు ప్రభు వచ్చాను మాటలతో సరిపెట్టుకున్నాడా? అవమానించినా ప్రేమించాడు, అపహాస్యం చేసినా ప్రేమించాడు, ప్రగల్భాలు పలికినా ప్రేమించాడు, పోట్లాడుకున్నా ప్రేమించాడు, పొడిచినా ప్రేమించాడు, ప్రాణాలు తీస్తున్నా ప్రేమిస్తూనే ఉన్నాడు. మాటలకే పరిమితం కాలేదు, దాన్ని చూపిస్తున్నాడు ఈ వ్యక్తి. అది కదా దైవ ప్రేమ అంటే. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ ప్రేమను గురించి ఎఫెసీయులకు రాసిన లేఖలో 2వ అధ్యాయం 4వ వచనంలో పౌలు గారు అంటూ ఉన్నాడు, ఆయన ప్రేమ అమితము, మితమైనది కాదు. కొలతలు పెట్టుకొని ఎంతవరకు ప్రేమించాలో అంతవరకు. Praise the Lord, praise the Lord. మనకు తెలుసు కదా మన బిడ్డల్ని ఎలా పెంచుతామో, ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వాలో, ఎంతసేపు టీవీ చూడాలో, ఎంత పాకెట్ మనీ ఇవ్వాలో, ఏమి చేయాలో ఏమి చేయకూడదో మొత్తం కొలతలు ఉంటాయి. ఎక్కువ గారాబం చేసామనుకో ఏమంటారు పక్కన వాళ్ళు వచ్చి, ఏందమ్మా అంత గారాబం చేస్తున్నావు, చేయకూడదు, కట్ చేయి.
మనకు తెలియకపోయినా ప్రక్కన వాళ్ళు వచ్చేసి కొలతలు ఏర్పాటు చేస్తారు. కానీ ఈ ప్రేమ అలాంటిది కాదండి. అమితము, మిత్తము లేనిది, హద్దులు లేనిది, శాశ్వతమైనది అంటాడు యిర్మీయా గారు. యిర్మీయా 31:3 అంటారు, ఇది శాశ్వతమైన ప్రేమ, అమితమైన ప్రేమ, శాశ్వతం. ఈరోజు రేపు ఉండేది కాదు. అందచందాలు, డబ్బు ఇవన్నీ కూడా ఈరోజు ఉండేయే, రేపు వెళ్ళిపోతాయి. అది పోతే ప్రేమ లేదు, అది పోతే ఏమి లేదు, వెంబడింపు లేదు. కానీ ఇదేమి శాశ్వతమైన ప్రేమ. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ ప్రభు అంటున్నాడు, ఇంతగా ప్రేమించిన వ్యక్తి, ఇంతగా మన కోసం ప్రాణాలు ఇచ్చిన ఆ వ్యక్తి అంటున్నాం ఒక మాట, నా వలె మీరు కూడా ప్రేమించండి. ఇదొక్కట చాలు. ప్రేమిస్తే మీరు నా యందు, నేను మీ యందు ఉంటాను. ఒకప్పుడు ఈ దేవుడు ఏమన్నాడు? నన్ను ఎవరైతే భుజిస్తారో, నా రక్తాన్ని ఎవరైతే పానం చేస్తారో వారి యందు నేను, వారు నా యందు ఉందురు అన్నాడు. కానీ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు, నువ్వు ప్రేమిస్తే చాలు, నువ్వు నా యందు ఉంటావు, నేను నీ యందు ఉంటాను. యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 16వ వచనం.
దేవునకు మనపై గల ప్రేమ
దేవునకు మన ప్రేమ గల ప్రేమ
మనకు తెలియును, దానిని మనము విశ్వసింతుము. దేవుడు ప్రేమ స్వరూపుడు.
దేవుడు ప్రేమ స్వరూపుడు,
ఏ వ్యక్తి ప్రేమామయుడై జీవించునో అతడు దేవుని యందు,
అతడు దేవుని యందును దేవుడు అతని యందును.
దేవుడు అతని యందును ఉండును.
ఆయన కోరుకుంటుంది ఏమిటి? మీరు నా యందు, నేను మీ యందు ఉండాలి. అంటుకట్టిన చెట్టు వలె, ద్రాక్ష వలె వలె మనం కలిసి ఉండాలి. నన్ను భోజనం చేసిన వానిలో నేను ఎలా లీనమైపోతున్నానో, వాడు నా యందు ఎలా ఉంటున్నాడో, అలాగే ప్రేమించే ప్రతి వ్యక్తి యందు నేను ఉంటాను. మీరు నా యందు, నేను మీ యందు ఉండాలి. దాన్ని ఇంకొక మాట పౌలు గారు అంటారు, ఈ ప్రేమ అనేది పాతుకుపోవాలంటే వేళ్ళూనుకొని పోవాలి, పై పైన ఉండేది కాదు. వేళ్ళూనుకొని పాతుకొని పోయి ఉండాలి. ఎఫెసీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 17వ వచనం చివరి భాగం నుండి చదవండి. 17వ వచనం చివరి భాగం.
మీరు ప్రేమలో పాతుకొని పోయి
మీరు ప్రేమలో పాతుకొని పోయి
వేళ్ళూనికొని పోయి పవిత్రులందరితో
వ్రేళ్ళూనుకొని పోయి పవిత్రులందరితో సహా క్రీస్తు ప్రేమ.
క్రీస్తు ప్రేమ ఎంత విశాలమో,
గమనించండి, మీరు ఎప్పుడు తెలుసుకుంటారు దాన్ని? క్రీస్తు ప్రేమ ఎంత విశాలమో, ఎంత గాఢమో, ఎంత ఉన్నతమో ఎప్పుడు తెలుసుకుంటారు? మీ ప్రేమ పై పైన ఉండేది కాదు, మీ పైన పై పై ఉండేది కాదు, అది పాతుకొని పోవాలి. వేళ్ళూనుకొని పోతే అప్పుడు తెలుస్తుందంట నీకు అసలైన ప్రేమ. చదువమ్మా.
ఎంత దీర్ఘమో,
ఎంత విశాలమో, ఎంత దీర్ఘమో, ఎంత ఉన్నతమో, ఎంత గాఢమో.
ఎంత గాఢమో గ్రహింపగల శక్తి కల వారు కావలెననియు.
నా విన్నపము. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
నిజంగా మనలో ఎవరైనా ఉన్నామండి దేవుని ప్రేమ నిజంగా చవి చూసిన వాళ్ళం? ఆ లోతైన ప్రేమను, ఆ గాఢమైన ప్రేమను, ఉన్నతమైన ప్రేమను, ఆ విశాలమైన ప్రేమను ఎవరైనా చవి చూసిన వాళ్ళు ఉన్నామా? ఉన్నది మనకు తెలిసిన వ్యక్తి ఎవరంటే మదర్ తెరీసా గారు మాత్రమే. మన జీవిత కాలములో మనం ఒక వ్యక్తిని చూసాము అంటే, ఆమె మాట విన్నామంటే ఆమె మాత్రమే. ఆ లోతైన ప్రేమను చూసింది కాబట్టి కుళ్ళిన శరీరాలలో కూడా క్రీస్తునే చూడగలిగింది. ఆమె ప్రేమ దైవ ప్రేమలో వేరేలుండుకొని వెళ్ళిపోయినది కాబట్టే కుష్ఠరోగుల శరీరాలను కూడా పట్టుకొని హత్తుకొని వెళ్ళగలదు. Praise the Lord.
Praise the Lord.
అంత ప్రేమలో మనం ఉంటే ఖచ్చితంగా నీవు వేరు, నీ దేవుడు వేరు కాదు. నీ యందు ఆయన, ఆయన యందు నువ్వు ఉన్నావని గ్రహించగలవు. ఆ అనుభూతే వేరుగా ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలో ప్రార్థన చేద్దాం. మన ప్రేమ నిజమైన ప్రేమగా ఉండాలని, దేవుని యందు దేవుని ప్రేమలో మనం పాతుకొని పోవాలని, ఆ పాతుకొని పోయిన ప్రేమను మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా మన సహోదరులకు, మన చుట్టుప్రక్కల ఉన్న క్రైస్తవులకు, విశ్వాసులందరికీ కూడా పంచే భాగ్యం దయచేయమని ఆ దేవుణ్ణి వేడుకుందాం.